నిన్న థర్టీ ట్వెల్వ్ రెండు వేల ఇరవై నాలుగు నాడు మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి ఒక హుస్సేన్ బాషా అనే టైం నుంచి కంప్లైంట్ వచ్చింది మాకు. ఏమనంటే వాళ్ళ అబ్బాయి ఈ వాళ్ళు నైట్ మల్లికార్జున స్వామి టెంపుల్ దగ్గర పడుకుంటే మార్నింగ్ లేచేసరికి వాళ్ళ అబ్బాయి లేడు అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు. అసలు ఏం జరిగిందని వెరిఫై చేశాము. వెరిఫై చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే దాని గురించి చాలా సీసీ ఫుటేజ్ చెక్ చేశాము, చాలా మందిని ఎంక్వైరీ చేశాము. మా ఎస్ఐ గారు కూడా, మా ఎస్ఐ గారి టీము ఓవరాల్గా ఒక ఫైవ్ టీమ్స్ రెడీ చేసి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో ఇన్వెస్టిగేషన్ పంపించాము. దాంట్లో కొన్ని క్లూస్ దొరికినాయి. ఆ క్లూస్లో భాగంగా సర్టెన్ పర్సన్స్ని, అక్యూజ్ పర్సన్స్ని ఈ వన్ బై వన్ ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఏంటంటే ఈ అక్యూజ్ పర్సన్స్ శంకర్, పద్మమ్మ, హనుమంతు, లక్ష్మీ, సాయమ్మ, వీళ్ళు పద్మ, వీళ్ళు కలిసి ఆ అబ్బాయిని వీళ్ళు తీసుకొని వేరే వాళ్ళకి ఎవరికన్నా అమ్మేద్దామనే ఉద్దేశంతో ఆ అబ్బాయిని కిడ్నాప్ అక్కడ నుంచి తీసుకెళ్ళడం జరిగింది. వీళ్ళు పడుకున్న ప్లేస్ నుంచి వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళకు ఒక మీడియేటర్ పర్సన్ ఉండే, ఆ మీడియేటర్ పర్సన్ ఈ ఏ వన్కి ఇవ్వడం వల్ల వాళ్ళు అక్కడి నుంచి ఈ బాబుని గురించి మనం ఎప్పుడైతే ఈ ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేసామో వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు వాస్తవానికి అక్యూజ్లు అంత ఎక్కడ ఉంటారంటే తాండూరు ఫ్లైఓవర్ కింద ఈ బుడగ జంగాల వాళ్ళ లాగా ఉంటారనమాట. వాళ్ళు కూడా రఫ్ వర్క్ వేసుకుంటారు, ఈ ప్లాస్టిక్ ఏరుకోవడం కానీ మిగతాయన్ని. ఇక్కడ నుంచి వాళ్ళు ఎప్పుడైతే మనం ఎంక్వైరీ స్టార్ట్ చేసామో ఇక్కడ నుంచి వాళ్ళు లెఫ్ట్ అయిపోయారు, డిఫరెంట్ ప్లేస్కి వెళ్ళిపోయారు. ఈ అబ్బాయి ఎక్కడైతే ఉన్నారో ఎవరు పర్చేజ్ చేస్తారని చెప్పేసి వెరిఫై చేస్తే వాళ్ళు ఇక్కడ నుంచి మర్పల్లి మండలం దగ్గర షాపూరు దగ్గరలో ఉన్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అక్కడికి వెళ్ళి ఆ బాబుని రెస్క్యూ చేయడం జరిగింది. రెస్క్యూ చేసి దాంట్లో అక్యూజ్ పర్సన్స్ని వాళ్ళందరినీ కూడా కస్టడీలోకి తీసుకున్నాము. ఇంకో ఇద్దరు అబ్స్కాండింగ్లో ఉన్నారు. మిగతా వాళ్ళని అఫీషియల్గా జ్యుడిషియల్ రిమాండ్కు పంపిస్తున్నాము.
ఎవరికి సార్?
కృష్ణ అనే ఆయనకు అమ్మారు సిక్స్టీ థౌజండ్.
ఆయన ఏ ఊరు సార్? కృష్ణ
ఇందిరానగర్ తాండూరు
ఇందేనా?
సార్, ఈ ఇందిరానగర్ సంబంధించిన వాళ్ళు మొత్తం ఎంతమంది ఉన్నారు సార్ దీంట్లో ఈ కిడ్నాపింగ్ టార్గెట్?
ఇందిరానగర్ సంబంధించిన వాళ్ళ ఇందిరానగర్ సంబంధించిన వాళ్ళు ఆయన రిసీవ్ చేసుకుని ఆయన తీసుకున్న ఆయన ఒక ఆయన ఉన్నాడు. వీళ్ళు అమ్మిన వాళ్ళు మాత్రం వీళ్ళంతా రోడ్ సైడ్ పైన రోడ్ పక్కన చిన్న చిన్న గుడిసెలు వేసుకొని ఉంటారు వాళ్ళు. యాక్చువల్గా
కృష్ణ ఎవరు కమ్యూనికేషన్ కృష్ణ
ఆయననే
కృష్ణనే కొనుక్కున్నాడు, కృష్ణనే కొనుక్కున్నాడు.
ఆయన. ఈయనది మర్పల్లి సార్ షాపు ఇంద్రనగర్.
లేదు, మన దగ్గరే వాళ్ళ రిలేటివ్స్ అక్కడ ఉంటారు.
తాండూరే కదా.
ఈయన లక్ష్మీనారాయణ కృష్ణ కొనుక్కొని వాళ్ళ రిలేటివ్స్కి
కృష్ణ పెట్టుకున్నాడు, ఇక్కడ మనం ఎంక్వైరీ చేస్తున్నాం అని చెప్పి వీళ్ళు డౌట్ వచ్చేసి ఇక్కడ నుంచి వేరే దగ్గరికి వాళ్ళ బంధువుల దగ్గరికి వెళ్ళిపోయారు, బాబుని తీసుకొని వెళ్ళిపోయారు.
కృష్ణ ఎందుకు కొనుక్కున్నాడు సార్? పిల్లలు లేరా ఆయన?
పిల్లలు ఆయనకి ఆరు మంది అమ్మాయిలు ఉన్నారని తెలిసింది ప్రాథమికంగా.
ఆరు మంది.
ఇంటి ఇంటెన్షన్ ఏంది బాబుని తీసుకోవాలి రీసెల్
ఇంటెన్షన్ ఒక మేల్ బేబీ కావాలని,
ఆరు మంది ఆడపిల్లలు
అమ్మాయిలు
మేల్ బేబీ ఆడవాళ్ళు ఉన్నారు, మేల్ బేబీ కావాలనే కాన్సెప్ట్ తోటి
వీళ్ళు ఎవరైతే సేల్ చేశారు కదా బుడగ జంగం వాళ్ళు, ప్రీవియస్లీ ఇటువంటి కేసులు ఏమన్నా ఉన్నాయి సార్ ఏమన్నా?
ఇప్పటివరకైతే అదే ఎంక్వైరీ చేసినాము. ఇనిషియల్గా అయితే ఏం తేలలేదు. ఇంకా ఫర్దర్గా ఏమైనా ఉన్నాయో వాళ్ళ గురించి పర్సనల్గా వెరిఫై చేస్తున్నాము. వాళ్ళంటూ వాళ్ళకంటూ ఒక సపరేట్ పర్మనెంట్ అడ్రస్ లేదు వాళ్ళది. పర్మనెంట్గా ఈ ప్లేస్లో ఉంటారు అని ఒక మార్క్ ఉంటే ఆ ప్లేస్లో మనం వెరిఫై చేయడం వస్తుంది. వీళ్ళది
ఇక్కడేం కాకుండా వాళ్ళు వేరే ప్లేస్ నుంచి వచ్చారు, అక్కడ ఏమన్నా?
సంచార జాతులు.
సంచార జాతిలాగా ఉన్నారు.
ఇప్పుడు ఆరు మంది ఎత్తుకెళ్ళారు కదా సార్, వీళ్ళకి వాళ్ళకి ఏం పరిచయము? వీడి బాబు వీడు ఉన్నాడు అన్నట్లు వాళ్ళకి ఎట్లా తెలుసు?
ఎస్ సార్, దీంట్లో వీ ఈయన పని చేసేది గ్యాస్ పని, చిన్న చిన్న కుక్కర్ రిపేరు, గ్యాస్ రిపేర్ పని, ప్లాస్టిక్ బాటిల్ వీళ్ళు కలెక్ట్ చేసుకోవడం, స్క్రాప్ చిన్న చిన్న దుకాణాలు అమ్ముకోవడం, వాళ్ళు కూడా చేసే పని అదే. ఈ సిమిలర్ వర్క్ వల్ల వీళ్ళు ఒకరికొకరు పరిచయం అయ్యారు. పరిచయం అయ్యేసరికి ఈ పిల్లల్ని వీళ్ళు పనికి వెళ్ళినప్పుడు పిల్లల్ని ఇక్కడ వదిలేసి వెళ్ళడం వాళ్ళు అబ్జర్వ్ చేశారు. అబ్జర్వ్ చేసి ఒక బాబు ఉన్నాడు కదా, మనం అమ్ముకుంటే మనకు డబ్బులు వస్తాయని ఒకటి క్రిమినల్ ఇంటెన్షన్ తోటి వాళ్ళు అట్లా చేశారు.
వీళ్ళు వ్యక్తిగతంగా అమ్ముకోవాలనే వీళ్ళు అనుకున్నారు.
అంతే.
కానీ కృష్ణ కొంటాడు అనేది వీళ్ళకి ఎట్లా సంబంధం?
అయితే వీళ్ళకు ఏంటంటే వీళ్ళు ముందు నుంచి బాబు వీళ్ళకు ఉన్నారు, ఎవరు పట్టించుకోవట్లేదు, వీళ్ళు ఈయన పనికి వెళ్ళినప్పుడు ఉంటారనే ఉద్దేశంతో వీళ్ళు ఏం చేసినారంటే ఎవరైనా తీసుకుంటారేమో అని చెప్పేసి అడిగారు. మా దగ్గర బాబు ఉన్నాడు, ఎవరైనా తీసుకుంటారా అని చెప్పేసి.
కిడ్నాప్ చేయకన్నా ముందు ముందు నుంచే
దాన్ని చేయకన్నా ముందే చేయకన్నా ముందే వీళ్ళు ఆల్రెడీ మోటివ్ ఉంది వీళ్ళకి.
ఇట్లా
అదే.
ఆ మోటివ్లో భాగంగానే వీళ్ళు ఆల్రెడీ ఎంక్వైరీ చేసుకున్నారు.
సార్ ఇంకా ఇంకిద్దరు ఎవరు?
ఎంక్వైరీ చేసుకున్న తర్వాత ఒక పర్సన్ నేను తీసుకుంటాను అనేసరికి, అక్యూజ్ తీసుకుంటాను అనేసరికి వీళ్ళు వన్ ఫైన్ డే తీసుకెళ్లారు.
ఇద్దరు నలుగు ఆరు మందిలో నలుగురు ఉన్నారు, ఇంకిద్దరు ఎవరు దొరకలేదు.
అప్స్టాండింగ్ ఉన్నా సార్ ఇద్దరు ఎవరు సార్?
హనుమంతు, లక్ష్మి.
హనుమంతు, లక్ష్మి అని అబ్స్కాండింగ్,
వీళ్ళు ఎక్కడ సార్? ఆ బ్రిడ్జ్ కింద ఉంటారా?
వాళ్ళు కూడా
వాళ్ళు కూడా అదే అడ్రస్.
ఇంద్రనగర్ సంబంధించిన వాళ్ళు ఎంతమంది సార్ దీంట్లో?
ఇద్దరే.
వాళ్ళు
శంకర్, మన కృష్ణ అండ్ చెన్నై.
కృష్ణ, చెన్నై.
సార్ ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఆరు మందిని ఇంటరాగేట్ చేస్తుంటే వీళ్ళు ఎవరైనా కానీ తల్లి తండ్రి ప్రమేయం దీంట్లో ఏమైనా ఉన్నదని మీరు కనుక్కున్నారా సార్? క్లియర్గా వాళ్ళ దగ్గర ఏం లేదు కదా సార్?
లేదు, అలాంటిది ఏం లేదు వాళ్ళకి, వాళ్ళ ఇంటెన్షన్ లేదు.
అరవై వేలకు అమ్ముకోరు అసలు, లేకపోతే ఏదైనా డీల్ పెద్దగా ఉందా, లక్ష రూపాయలు లాంటివి ఉందా?
మనకు కన్ఫ్యూజ్ చేసిన దాన్ని బట్టి చూస్తుంటే వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి సిమిలర్గా దగ్గరగా జెన్యున్గా ఉన్నది కూడా సిక్స్టీ థౌసండ్ వరకే వాళ్ళు మాట్లాడుతున్నారు.
అరవై వేల వరకు కేవలం.
సార్ ఇది ఒకటే బయట వెళ్ళిందా సార్ గతంలో?
ఇంకా లేదు.
సార్ ఇది ఒకటేనా? గతంలో గిట్ట వీళ్ళ దీనిపైన ఏమైనా నేర చరిత్ర ఉన్నాయా?
ఇప్పటి వరకు అయితే ఇంకా రివీల్ అవ్వలేదు.
ఇది ఒకటి బయటపడ్డది కాబట్టి ఇంత గతంలో చేసిన ఆనవాళ్ళు ఏమైనా ఉన్నాయా?
ఇప్పటి వరకు అయితే ఏం లేదు, రివీల్ చేస్తాం. వాటికి సంబంధించి నడుస్తూ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
సార్ ఈ లక్ష్మీనారాయణపూర్ ఉంది కదా, లక్ష్మీనారాయణ అని ఆయన విలేజ్ ఎక్కడ
లక్ష్మీనారాయణ ఎవరు లేరు.
లక్ష్మీనారాయణ ఎవరు లేరు?
లక్ష్మీనారాయణపూర్.
లక్ష్మీనారాయణ అనేవాడు.
లక్ష్మీనారాయణ లేరు.
లక్ష్మీనారాయణపూర్ తెలియదు, లక్ష్మీనారాయణపూర్ చౌరస్తా.
Lakshmi separate, Narayana separate. Lakshminarayana చౌరస్తా అది.
లక్ష్మీనారాయణకు కృష్ణ అనే
ఆ.
అని చెప్పి రిసీవ్ కొనుక్కున్న ఆయన
పర్సన్ విలేజ్ ఇక్కడ.
ఇంద్రనగర్, ఇంద్ర తాండూరు మా ఇంద్రనగర్.
ఇందిరానగర్ తాండూరు. ఓకే,
ఈయన వర్క్ ఏం సార్?
కృష్ణ శంకరు.
కృష్ణ ఏం చేస్తారు?
కృష్ణ ఏం వర్క్ చేస్తారు?
బుర్రకథ చెప్తారు.
బుర్రకథలు చెప్తాడా?
బుడిగ జంగం వీళ్ళు.
మెయిన్ వాళ్ళ కూతురు ఉన్నారు కాబట్టి కొడుకు.
మేల్ బేబీ కావాలని రిక్వైర్మెంట్.
ఆయన చెప్తుండే ఆ ఇంటెన్షన్, మరి ఇంకో ఇంటెన్షన్ ఏదైనా ఉండొచ్చు, ఆయన ఇంకెవరికి నమ్ముకుందామని ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు ఆయన.
డబ్బులు రికవరీ అయినాయి.
ఆ, కొంతవరకు అయింది. ఇంకా ఇద్దరు అబ్స్టాండింగ్ ఉన్నారు కాబట్టి వాళ్ళ నుంచి కూడా తీసుకోవాలి.
అప్స్టాండింగ్ ఎవరు సార్?
హనుమంతు, లక్ష్మి.